సూర్యాపేట త్రిశక్తి వనితా గ్రూప్ మహిళా సభ్యులు 150 మంది మహిళలు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. ఆషాఢ మాసం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి దేవికి ఓడి బియ్యం, చీర, సారే, పసుపు, కుంకుమ, గాజులు సమర్పించారు. అనంతరం స్వామివారి భజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వేద పండితులు మహిళలకు ఆశీర్వచనం అందించారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట త్రిశక్తి వనితా గ్రూప్ అధ్యక్షురాలు మాట్లాడారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అనంతరం వీరందరికీ శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం నందు భోజన వసతి ఏర్పాటు చేశారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శించుకుని సత్రం యొక్క ఆతిథ్యం స్వీకరించినందుకు ఆర్యవైశ్య అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం వ్యవస్థాపక అధ్యక్షుడు తాటికొండ వాణి పవన్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
వరూధం వరూధం వత్వః వత్వో భాగం భాగం వత్వో వత్వో భాగం భాగమోషధీరోషధీర్భాగం భాగమోషధీః ఓషధీ ప్రప్రఓషధీరోషధీ ప్రబ్రవీమి బ్రవీమి ప్రప్రబ్రవీమి బ్రవీమీతి బ్రవీమి. ఆ కళ్యాణి కళ్యాణ్య కళ్యాణి కళ్యాణి తనువా తనువా కళ్యాణి కళ్యాణి తనువా తనువా శోభమానే శోభమానే తనువా తనువా శోభమానే శోభమానై రయిం రయిం శోభమానై శోభమానై రయిం రయిం పుత్రాన్ పుత్రాన్ రయిం రయిం పుత్రాన్ పుత్రాన్ సతతం సతతం పుత్రాన్ పుత్రాన్ సతతం సతతం దీర్ఘం దీర్ఘం సతతం సతతం దీర్ఘం దీర్ఘమాజురాజుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయుర్యాయుః. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. వైనతేయ సోమం పిబ సోమం పిబత రుద్రః సోమందనశ్చ సోమినో మహ్యం దదాతు సోమిని. న క్రోధో న చ మాత్సర్యం న లోభో న శుభామతిః. భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం సపేత్సదా. వర్షంతు దేవి పాపరిజవో అప్రస్య విచ్యుతః. రోగంతు సర్వబీజాన్యపబ్రహ్మద్విషోజః. పద్మప్రియే పద్మే పద్మహస్తే పద్మాలయే పద్మధరాజసాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే పద్మావదత్వం మయి సన్నిధత్స్వ. యాసా పద్మాసనస్థా విపులకటితటీ పద్మపత్రాయతాక్షి గంభీరా పద్మనాభస్తనభరణయుతా శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితైః స్నాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యభుక్తా. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం కాశీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. పార్వతీ రాజరాజేశ్వర దేవత ప్రసాద సిద్ధిరస్తు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. లోకా సమస్తా సుఖినో భవంతు. పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. ఈరోజు ఓ భక్తురాలు దేవాలయం విశేషం అడగడం జరుగుతున్నది. మాట్లాడి నేను చెప్తున్నా,
ఎవరు కూడా దయచేసి మాట్లాడకండి.
దేవాలయ విశేషం చెప్పమని అడిగినారు కనుక అందరికీ తెలిసినటువంటి విషయమే.
వాసవి జై శ్రీశక్తి మాతాకి జై. ఈరోజు త్రిశక్తి వనితా గ్రూప్ సూర్యాపేట సభ్యులందరితో కలిసి 150 మంది 3 బస్సులు మేము అష్టాదశ శక్తి పీఠాలు మరియు వేములవాడ మరియు మానసాదేవి ఆలయానికి బయలుదేరి వచ్చాము.
మధ్యాహ్నం మాకు వాసవి అన్నదాన సత్రం నుండి పవన్ గారు, వాణి దంపతులు మాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. గుడి దర్శనం కూడా మాకు బాగా జరిగింది. ఈ సందర్భంగా ఈ దంపతులిద్దరికీ మా త్రిశక్తి వనితా గ్రూప్ సభ్యులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తాం.